నానమ్మ నాకు ఒక కథ చెప్పేది చిన్నప్పుడు. అదేంటంటే, పేదరాశి పెద్దమ్మ చేపను పెంచుకుంటుంది.
नारायण हरि वासुदेव हरि वासुदेव हरि वासुदेव.
చెరువులో చేపమ్మ కొట్టు మీద గంగమ్మ అంటే చేప వచ్చి పేదరాశి పెద్దమ్మ అన్నం పెడితే తినేసి వెళ్ళిపోయేది అని ఒక కథ చెప్పేది అనమాట.
चंद्र सूर्य नारायण सूर्य नारायण सूर्य नारायण सूर्य नारायण मच्छिंद्रनाथ गोरक्षनाथ नमो नारायण शंभो हर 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 महादेव.
పెద్ద కథ అది.
नारायणा यावो भगवंता या या माऊली यावो यावो भगवंता नारायणा कोटी कोटी नमस्कार माझ्या भगवंता नारायणा.
కళ వచ్చేస్తే చేపకు అర్థం అవుతుందా అని అడిగేవాడు నేను అప్పట్లో. కానీ ఇప్పుడు ఈ వీడియో చూసాక అర్థమైంది నాకు. అవన్నీ మామూలు తాతలు చెప్పారంటే అందులో ఉంటుందన్నమాట, విషయం లేకుండా చెప్పరు మన కథల కింద.
मच्छिंद्रनाथ ऐका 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 नारायणा ऐका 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 ऐका. तिथं जरा शांत राहा, शांत राहा रे.
ఇందులో చూసారా, దానం పెట్టుకుని నారాయణ నారాయణ వాసుదేవ్ అని మంత్రం ఏదో మంత్రంలో చదువుతున్నాడు.
यासनी दर्शन द्या, इथं शांत राहा रे. या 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 का ऐका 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 ऐका.
ఆ చేప చక్క వచ్చి ఆ చేతిలోనే తిరిగేస్తుంది వచ్చి.
नारायण नारायण यावो बाळा या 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 भगवंता या.
ఇతనేమో దండం పెట్టుకుంటున్నాడు, అది పిలుస్తూ రామ్మ రా అంటున్నాడు, వచ్చేస్తుంది అది.
तिथं जरा शांत थांबावं, तुमच्यासाठी लांबून आली ती. या या देवा माझ्या भगवंता.
అందుకే పెద్దోళ్ళు ఏదైనా సరే వాళ్ళు చెప్పారంటే ఉంటుంది, అర్థం లేకుండా ఉండదు. చూసారంటే చేతిలోకి వచ్చేస్తుంది అది. అతను ఏదో మంత్రం చదువుతున్నాడు, మంత్రం చదువుతున్నాడు, దేవుడి పేరు చదువుతున్నాడు, వచ్చేస్తుంది. మనం ఏమనుకుంటాం, ఏదో సోది చదువుతున్నారు పెద్దోళ్ళు అనుకుంటాం. కాదు, ఒక పెద్దోళ్ళు చెప్పారంటే ఏదైనా సరే అందులో విషయం లేకుండా ఉండదు. మనం అది శ్రద్ధగా వినాలి, అందులో దాంట్లో నీతి తెలుసుకోవాలి మనం, అంతే తప్ప అశ్రద్ధ చేయకూడదు.